Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. జంగారెడ్డి కూడా అన్న వాళ్ళు అయితే హైదరాబాద్ అయితే వచ్చినారు. నిన్న మార్నింగ్ అయితే వచ్చినారు. అన్న వాళ్ళకి నేను ఒక దగ్గర దగ్గర 10 వెహికల్స్ అయితే చూపిస్తాను. XUV 500 W10లో చూపిస్తున్నాను, W8లో చూపిస్తున్నాను. ఫైనల్గా అన్న వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం అనేది జరిగింది. 2015 మోడలు Mahindra XUV W8 అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 65,000 రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. డోర్లు, డిక్కీ, బాన్లెట్ ఏవి కూడా చేంజ్ కాలేదండి. వెహికల్ టోటల్ జెన్యున్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళకు నేను ఇక్కడ ఢిల్లీలోనే 6,80,000 అయితే ఇప్పడం అయితే జరిగిందండి. చాలా వెహికల్స్ చూపించినాము. 7.50 అయితే చెప్పినారు. వెహికల్ చాలా క్వాలిటీ ఉంది. అందుకోసం అయితే 6,80,000 అయితే ఇప్పడం అయితే జరిగింది. కొద్దిగా రేట్ అయితే ఎక్కువ పడింది. కానీ అన్న వాళ్ళకు చెప్పినాను, అన్న ఇది రేట్ అయితే ఎక్కువ పడుతుందని చెప్పినాను. అన్న వెహికల్ బాగుంది, ఏం పర్లేదు, మేమైతే తీసుకుంటామని చెప్పినారు. అందుకోసం అయితే అన్న వాళ్ళకి అయితే ఈ వెహికల్ అయితే ఇప్పడం జరిగింది. 2015 మోడల్ Mahindra XUV W8 variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 65,000 రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system. Safety పరంగా చూసుకున్నట్లయితే 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అన్న వాళ్ళు వీడియో రావంటే రావడం అయితే లేదు. కెమెరా బ్యాక్ సైడ్ అయితే ఉన్నారు అన్న వాళ్ళు. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. బ్లాక్ షర్ట్ వేసుకున్న అన్న అవినాష్ అన్ననే వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో వీడియోలు అయితే పక్కకి వెళ్తున్నారు అన్న వాళ్ళు. ఒకసారి చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. సో టైర్ కండిషన్ కూడా చూడొచ్చు వెహికల్. అలాయ్ వీల్స్ అయితే W10 alloy wheels అయితే వస్తాయి. అన్న వాళ్ళు ఫుట్ రెస్ట్ అయితే కొత్తగా వేయడం అయితే జరిగింది వెహికల్స్ కి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. W10 interior అయితే వస్తుందండి వెహికల్ కి. సార్ రీడింగ్ కూడా చూపిస్తాను, చూడండి మీరు. 65,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్ కి. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్ బండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చిన్న స్క్రాచెస్ కూడా లేవు వెహికల్ మీద. అన్న కొద్దిగా హెల్త్ బాగాలేదంటే కూర్చున్నారు అన్న వాళ్ళైతే. అన్న వాళ్ళైతే ఇక్కడ చూడే. అన్న, ఈ వెహికల్ ఎందుకు తీసుకున్నారన్న?
6.85.
6.85. వెహికల్ మీకు నచ్చి తీసుకున్నారా, లేదంటే నేను ప్రెజర్ చేసినానా మీకు?
చాలా బాగుందని తీసుకున్నాను.
చాలా బాగుందని తీసుకున్నారు. ఎక్కడి నుంచి వచ్చినారా అడ్రస్?
జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం, AP Jangareddygudem.
ఇవి కూడా పెట్టాను.
అన్న వాళ్ళు లగేజ్ కూడా తీసుకున్నారు కొద్దిగా. అన్ని బ్యాక్ సైడ్ కన్నా దాంట్లో పెట్టుకోవడం అయితే జరిగింది.
W8 variant అండి, ఒకసారి చూడొచ్చు మీరు. Mahindra XUV W8 variant. ఈ బంపర్ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే వేయడం జరిగింది అన్న వాళ్ళు వెహికల్కి.
లాస్ట్లో పెట్టాను నాకు లాస్ట్లో.
పట్టుకున్నా. అన్న వాళ్ళైతే ఇప్పుడు వెహికల్ అన్న పేరు వచ్చేసి అవినాష్, జంగారెడ్డిగూడెం అన్న వాళ్ళది, AP జంగారెడ్డిగూడెము. అన్న వాళ్ళైతే ఇప్పుడు వెహికల్ తీసుకుని అయితే బయలుదేరుతున్నారు. 2015 model Mahindra XUV W8 variant vehicle చాలా అంటే చాలా బాగుంది. అన్న వాళ్ళు నచ్చి అయితే వెహికల్ తీసుకుని వెళ్ళిపోతున్నారు. మొత్తం పేమెంట్ కూడా చేసేస్తున్నారు అన్న వాళ్ళు. డెలివరీ తీసుకొని ప్రజెంట్ బయలుదేరుతున్నారు. ఇక్కడ పెట్రోల్ బంక్ డీజిల్ పట్టించుకుని అయితే బయలుదేరుతున్నారు అన్న వాళ్ళు. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.